హైదరాబాద్ నుంచి విదేశాలకు అక్రమంగా బోర్వెల్ లారీలను రవాణా చేస్తున్న వ్యవహారం బయటపడింది. వికారాబాద్ జిల్లా పరిగి జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా ఓ బోర్వెల్ లారీ పట్టుబడింది. దానికి ఎటువంటి నంబర్ ప్లేట్ లేకపోవడంతో డ్రైవర్ను విచారించగా విషయం బయటపడింది. ఈ బోర్వెల్ లారీలను అక్రమంగా విదేశాలకు ఎగుమతి చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ నుంచి కర్ణాటక మీదుగా ముంబై పోర్టుకు చేర్చి అక్కడి నుంచి షిప్ ద్వారా జాంబియాకు ఎగుమతి చేస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. గత కొన్నేళ్లుగా ఈ అక్రమ రవాణా జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పట్టుబడ్డ బోర్వెల్ లారీని రవాణా శాఖ అధికారులకు అప్పగించినట్లు పరిగి పోలీసులు తెలిపారు.
వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక బోర్వెల్ వెహికల్ అది వితౌట్ నెంబర్ ప్లేట్ తో రావడం గమనించి దాన్ని ఆపి విచారించగా దానికి ఎలాంటి పత్రాలు లేవు. ఆ పత్రాలు సరిగా లేనందున వెహికల్ ని ఆర్టీఓ రాయడం జరిగింది. ఆర్కే హిల్స్ దగ్గర వనస్థలిపురం దగ్గర నుంచి లుసాకా జాంబియాకి వెళ్తున్నాయి అని చెప్పేసి చెప్పడం దాంట్లో ఇన్వాయిస్ లో ఉంది. ఇది తరచుగా వెళ్తూనే ఉన్నాయి, అరుదుగా వెళ్తూనే ఉన్నాయి. ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా మా దృష్టిలోకి వస్తే చర్య తీసుకోవడం జరుగుతుంది.